అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రతి ఒక్కరికి సకల శుభాలు కలగాలని మొక్కుకుంటూ అమ్మవారికి ఈ కార్యక్రమం అయితే చేసామండి. ఈ వీడియోని క్లిక్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. అమ్మవారికి సార ఎందుకు పెడతారో తెలుసా అండి? అమ్మవారికి సార పెట్టడం అనేది శ్రేయస్సు, సౌభాగ్యం మరియు అనుగ్రహానికి ప్రతీక. అమ్మవారి అనుగ్రహం పొందటానికి ప్రత్యేక రంగుల చీరలు, రకరకాల నైవేద్యాలు సమర్పిస్తారు. ఆ ఆచారం కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం మరియు పసుపు కుంకుమలు కలకాలం నిలవాలని కోరుకుంటారు. భక్తులు ఆమెకు పట్టు చీరలు, సారెలు, పసుపు, కుంకుమ, గాజులు, చీర సమర్పించడం ద్వారా తమ ఇంట్లో సౌభాగ్యం, సకల శుభాలు కలగాలని మొక్కుకుంటారు. ఈ విధంగా ప్రతి ఊరిలోనూ అమ్మవారి దేవాలయాల్లో సారె సమర్పించటము ఆనవాయితీ. భద్రావతి సమేత భావనా ఋషి స్వామి వాళ్ళకి ఇంతకుముందు సారె సమర్పించలేదండి. ఇదే మొదటిసారి అన్ని దేవాలయాల్లో అమ్మవారికి తీసుకొస్తున్నారు. ఎలాగైనా మన అమ్మవారికి కూడా ఖచ్చితంగా తీసుకురావాలని ఈ భావనా ఋషి స్వామివారి కళ్యాణము అనంతరము అమ్మవారికి అప్పటికప్పుడు అనుకోని వెంటనే ఇమీడియట్గా ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వటము. ఈ విధంగా మేము అందరం కూడా నూట ఒక్క రకము ప్రసాదాలు అమ్మవారికి సారిగా తీసుకొచ్చామండి. నూట ఒకటి ఏంటంటే ఇంకా ఎక్కువే అయ్యాయి. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఖచ్చితంగా వాచ్ చేయండి. ఆ అమ్మవారి అయ్యవారి అనుగ్రహాలు ఖచ్చితంగా మీ అందు ఉండాలని, అందరూ సకల సౌభాగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారిని అయితే ఆ అమ్మవారి ఈ సంకల్పము నా నోటి నుంచి తీసుకురావటము, ఈ సారె కార్యక్రమము సక్సెస్ అవ్వటము నిజంగా అండి ఆ అమ్మవారి దయే. నిజంగా అంటే నిజంగా ఇంతకుముందు దేవాలయాలు ఎంతోమంది అమ్మవారికి సారె సమర్పిస్తున్నారు. ఖచ్చితంగా మనం కూడా భద్రావతి సమేత భావనార్షి స్వామి వారి కళ్యాణం అనంతరము అమ్మవారికి సారె తీసుకురావాలని కమిటీ వాళ్ళకి చెప్పటము, వాళ్ళు ఓకే అనటము, ఈ విధంగా ఆ రోజుకి ఆ రోజే ఈ విధంగా మేము చేయగలిగాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా పాల్గొని రకరకాల ప్రసాదాలతో ఆ అమ్మవారికి తీసుకురావటము.
పేరు పేరున మేము చెప్పలేము. పద్మశాలి హరహర భద్రావతి సమేత భవనేశ్వర స్వామి వారి హరహర శ్రీ భద్రావతి శ్రీ భద్రావతి సమేత భవనేశ్వర స్వామి వారికి శ్రీ భద్రావతి హరహర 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 హరహర.
భద్రావతి అమ్మవారు ఎవరో తెలుసా అండి? సూర్యుని పుత్రిక. భావన ఋషి స్వామి వారు శివుని అంశ. అలాగనే భక్త మార్కండేయుని కుమారుడు. స్వామి వారికి ఇష్టమైనటువంటి ఖడ్గము ఇక్కడ చదువుతున్నారు వీరభద్రుని గురించి. ఒకసారి విందాం మరి.
స్వామి అమ్మవారితో సహా ఇలా ఊరేగింపుగా సారె కార్యక్రమము అండ్ వీరభద్రుడికి భద్రావతి సమేత భావనారసి స్వామివారికి ఇష్టమైనటువంటి ఖడ్గము చదువుతూ ఎంతో వైభవంగా, అంగరంగ వైభవంగా ఇలా ఊరేగింపు ఉత్సవాలు ప్రతి సంవత్సరము ఇక మీదట ఇలానే చేస్తాము. ఇంతకు ముందు కూడా చాలా గొప్పగా చేశారు. ఈసారి అయితే ఇంకా చాలా గొప్పగా చేస్తున్నాము. సో ఈ విధంగా చూడటము, ఈ వైభోగము ప్రతి ఒక్కరికి కూడా సకల సౌభాగ్యాలు, అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి.
ఉత్తేజవరముగా ఏకోత్తర శతగాత్ర పద్మశాలీయులు శ్రీ శీర్ష, శ్రీ శీర్ష, శ్రీ శీర్ష. రక్కసి మూకలు రణసూరికారము మురుగుడు గుప్పులు కట్టి అంబర గురువల్ల వనక భూస్థల వల్ల అమర గురువల్ల వనవరి నడిచిన వనక భూస్థల వల్ల సవాయగత్తనియ సవాయగత్తనియ కింద అమీరు మెరిగి అతని కాముడి మీద జాతి ఎంతముగా జాతి సైన్య కిరీటముగా జయకీర్తి వెనక్కి కండతల వేగమున తేజ యుద్ధరంగమున గురుసేన మహరంప అసురసేన దృష్టి అల్లాల గతి తప్పి ఘోర రక్కసి మూక ఎగసి ఒత్తిడి సేన అప్పరసం కురియా తాను ఒత్తిడి వేరు పరవశుడు దెబ్బలకు గాలిగరిచ శిరువులు రాక్షస ముందు గల రామేశ్వరుడు సేన మదన తెచ్చు ఔరారు సౌర్యంబు వీరనే భావన వీరనే.
ఏంట్రా మీరు ఎక్కడ వచ్చింది?
ఇలా ఊరేగింపుగా వారపోయటము అంటే నీళ్లతో వారపోస్తారు కదా, అలా అండ్ హారతలు ఇవ్వటము అన్నీ కూడా ఇంటింటికి చక్కగా ఈ కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతుంది. ఖడ్గము చదువుతూ అంత ఉత్సాహంగా భక్తులందరూ చాలా బాగా పాల్గొని ఉంటారు. సో ఈ విధంగా చేయటము ఊరికి, గ్రామానికి, కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా సకల సౌభాగ్యాలు, మంగళప్రదాలు అయిన ఆ స్వామివారు అందరి యందు ఉండి కూడా వారి వారి కోరికల్ని నెరవేరుస్తూ వారికి అండగా ఉండి ఎప్పుడూ కాపాడుతూ ఉంటారని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. మన పూర్వీకులు ఇలా పెట్టారు కనుకే ఈ విధంగా చేస్తున్నారండి. నిజంగా అండి, ఇది వాస్తవం, ఇది సత్యము. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఎలాంటి పనులైనా సరే విజయం చేకూరుతుంది. ఫ్రెండ్స్, వీడియోని క్లిక్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి, చక్కగా ఉంటుంది. ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి చాలామందికి తెలియదు. చూడండి, ఈ వీడియోలు చూస్తే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చాలా చక్కగా పాల్గొన్నారు. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
దాదాపు సత్తెనపల్లి టౌన్ వరకు చాలా వరకు కవర్ చేశాము. ఇంకా గుడి దగ్గరికి అయితే ఊరేగింపుగా వచ్చాము. ఇంకా ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది. పూజారి గారు దిష్టి తీయటము ఇక్కడ జరిగింది. ఇక్కడ కొంతమందికి ఆ అమ్మవారు ఒంటి మీద కూడా రావటం జరిగింది. వెళ్ళేటప్పుడు అలానే కొంతమందికి అమ్మవారు వచ్చారు. ఇక్కడ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా అలా. సో చాలా హ్యాపీగా, సంతోషంగా, చక్కగా ఉందని అమ్మవారు అయితే అలా చెప్పటం జరుగుతుంది, జరిగింది కూడా. సో మన భక్తులు అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా, ఎంజాయ్గా, సంతోషంగా పాల్గొన్నారు. ఈ విధంగా అందరూ కూడా ప్రతి కార్యక్రమాన్ని ఇలా చక్కగా సకుటుంబంగా, సామూహికంగా అందరూ ఈ విధంగా పాల్గొని ప్రతి విషయంలో కూడా అందరూ కలిసిమెలిసి చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. చాలా సక్సెస్ అవుతుంది. ఏ పనైనా సరే ఇలా కలిసిమెలిసి చేసి అందరూ చక్కగా అనుకొని ఈ విధంగా చేయటం అనేది చాలా శుభకరము, మంగళకరము అని చెప్తున్నాను. సో ఇక్కడ ఇంకా అన్నీ కూడా తీసుకొచ్చినవి గుడి లోపల పెట్టాము. ఇంకా పూజారి గారు ఆ అమ్మవారికి చేయవలసిన కార్యక్రమం అయితే చేశారు.
రాండమ్మా గోత్రం చెప్తాం. ధ్రువం తే రాజావరణ ధ్రువం దేవ ధ్రువం దుహానా ధేనుర్మో అయం ముహూర్తో సుముహూర్తో అస్తో యశిరోణా దేవి సర్వమంగళ సర్వధానాముపక్రమే తం నమామి గజాననం అగంతావ్యక్తరూపాయ
జాంగ్రీల మీద పెట్టమా, జాంగ్రీల మీద పెట్టకుండా వాటి మీద పెట్టు.
సంధ్యాయే తారాకృతే సహజరం యస్సంజాయతే పురుషస్తమజం నిత్యం ప్రజావీయేషు మంగళం ఏషాం హృదిష్టో భగవన్ ఫలయతనమాపవః ధాతారం సర్వసంపదా లోకావిరామం శ్రీరామ నమామి. వాణీ హిరణ్యగర్భ్యా నమః. అరుంతో ఓం కేశవాయ నమో నారాయణాయ నమో మాధవాయ నమో గోవింద బ్రహ్మకర్మ శ్రావహే. ఓం భూః భువః స్వః ఆపోజో ద్రస్మతం బ్రహ్మ భూతవనే మహావిశ్వరాజ్ఞయా ప్రవర్తమానస్య ప్రవాతే కల్పే వైవస్వత మన్వంతరే శ్రీ భద్రావతి దేవి.
మీ అత్తేనా? మేము కూడా పడుతున్నాము.
పూజా కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఆరు బయట అయితే అందరం కూర్చొనండి ఈ విధంగా కవర్లో ఒక్కొక్కటి కూడా ప్రసాదము అన్నీ తీసుకొచ్చిన సారికి ప్రసాదాలన్నీ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా కవర్లో వేసి అన్ని పక్కన పెట్టాము. సెకండ్ అంటే కళ్యాణమైన రెండవ రోజు, ఈరోజు కళ్యాణం జరిగిందనుకో, నెక్స్ట్ డే ఈ విధంగా సారి కార్యక్రమం. ఆ రోజు ప్రసాదాలు కూడా నైవేద్యంగా పంచుతామండి. అంటే చక్కెర పొంగలి, పులిహోర అలా తయారు చేసి భక్తులకి ఎక్కువ సంఖ్యలో ఇవ్వటము జరుగుతుంది. సో వీటితో పాటు ఈ సార తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ కూడా ఈ విధంగా అన్నీ చక్కగా అరేంజ్ చేసి పంచటం జరిగింది. చాలా అద్భుతంగా, చాలా సంతోషంగా, చక్కగా అయితే ఈ కార్యక్రమం కంప్లీట్ చేశాము అందరం కూడా. ప్రతి ఒక్కళ్ళకు కూడా ధన్యవాదాలండి. ఇంతవరకు వాచ్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ప్రతి ఒక్కళ్ళకి కూడా many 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 thank you. Thank you friends. Have a nice day. Bye.
అమ్మా, బయట వాళ్ళు రమ్మన్నా ఒకేసారి ప్రసాదం కూడా ఏమన్నా నైవేద్యం.